అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈ రోజు అయితే ఇంకా మా అబ్బాయి ఊరు వెళ్తున్నాడు. వచ్చి 20 రోజులు అయ్యిందండి. గువాహతి నుండి వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు ఊరు వెళ్తే ఎప్పుడో వస్తాడు. అందుకనేసి వానికి ఇష్టమైన బాస్మతి రైస్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అయితే చేశానండి. వాడికి బయట ఎంత తిన్నా కానీ సరే నేను చేసి పెడితే కానీ తృప్తి ఉండదు వాడికి. అందుకనేసి మమ్మీ నా కోసం స్పెషల్ ఏం చేస్తున్నారు అని చెప్తే కనుక వెంటనే అన్నాను, నీకు ఇష్టమైన బాస్మతి రైస్ చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నానమ్మా అన్నాను. ఓకే అన్నాడు మా అబ్బాయి. చాలా సంతోష హ్యాపీగా ఫీల్ అయిపోయినాడు. అయితే కనుక ఈరోజు అయితే కనుక నేను చికెన్ బిర్యానీ బాస్మతి రైస్తో చేశానండి. చాలా అంటే చాలా ఎమ్మీ టేస్టీగా చేశాను. అయితే ఎలా చేసామో చూద్దాము. ఈరోజు అయితే కనుక సరిపోయినట్టుగా రైస్ అయితే మన ఫ్యామిలీకి సరిపోయినట్టుగా బాస్మతి రైస్ అయితే కనుక తీసుకున్నానండి. బాస్మతి రైస్లో మనకు 2-3 రకాలు ఉంటాయండి. ఆ 2-3 రకాలలో నా మామూలు రకం అయితే తీసుకున్నాను నేను, ఫస్ట్ రకం. ఇక్కడ మనకు ఏమేం కావాలనో మసాలాలు అన్నీ పెట్టుకున్నాను. ఒక గిన్నెలో వాటర్ వేసాను, తర్వాత కల్లుప్పు వేసాను, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, కొద్దిగా వచ్చేసి లవంగాలు, మోటీలాచి, స్టార్ ఫ్లవర్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా వచ్చేసి కసూరి మేథి, గ్రీన్ ఇలాచి వేసిన తర్వాత గిన్నె అయితే ఇంకా స్టవ్ పైన పెట్టేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేద్దాము. ఒక నిమ్మ చెక్క అయితే యాడ్ చేశాను. ఇక్కడైతే కనుక మనము సరిపోయినట్టుగా రైస్కి సరిపోయినట్టుగా అయితే కనుక, ఇక్కడ రైస్కి సరిపోయినట్టుగా కాదులేండి, మామూలుగా అయితే ఇంకా రైస్ 1 కేజీ తీసుకున్నాను. 1.5 కేజీ అయితే చికెన్ తీసుకున్నాను ఇక్కడ. ఎందుకంటే చికెన్ ముక్కలు నిండు కనపడాల మా పిల్లలకు, అందుకనేసి చికెన్ అలా తీసుకున్నాను. కేజీ కేజీ చికెన్ అయితే సరిపోతుంది. నేను 1.5 అయితే వేసాను, అది మన చాయిస్. ఇప్పుడు మందంగా ఉన్న గిన్నె పెట్టేసి అందులో కొద్దిగా ఆనియన్ పీసెస్ అయితే ఇంకా వేసి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేశాను. మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేను ఇక్కడ ఆనియన్ పీసెస్ అయితే ఇంకా తీసానండి బయటికి. సరిపోయినట్టుగా అయితే ఇంకా ఆనియన్ పీసెస్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తీసి ఆ తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోయినట్టుగా అయితే ఇంకా యాడ్ చేశాను. మనమైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ సోయాన ఇంట్లోనే రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనం బయట నుండి కొన్నాం అనుకోండి, అది ఎన్ని రోజులదయో ఉంటుంది, నిలువ ఉంటుంది, అంత మంచి గుమగుమలాడే సువాసన అయితే రాదు. అందుకనేసి నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ఈ లోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏగుతుంది. ఇటు పక్క అయితే ఇంకా ఎసురు వచ్చేసిందండి నాకు. ఆ ఎసురులో రైస్ అయితే వేసాను. వేసిన వెంటనే అలాగ వదలకుండా ఒక్కసారి అయితే కనుక రైస్ని బాగా కలుపుతున్నాను. ఒకసారి చక్కగా ఇలా కలిపామనుకోండి రైస్ అనేది పొడి పొడిలాడుతుంది. పైనుండి వచ్చేసి ఇక్కడ నేను కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ వేస్తే కనుక బాస్మతి రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. అందుకనేసి ఆయిల్ కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత ఇక్కడ నేను చికెన్ ముక్కల్ని అయితే ఇంకా యాడ్ చేస్తున్నాను. మొత్తానికి శుభ్రంగా కడిగి పెట్టిన చికెన్ ముక్కలు అయితే ఇంకా ఇందులో యాడ్ చేసేద్దాం.
మొత్తానికి అయితే వేసానండి. ఇప్పుడు ఇందులో సరిపోయినట్టుగా పసుపు పౌడర్ అయితే ఇంకా యాడ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, సరిపోయినట్టుగా, మరి ఎక్కువగా వేయకుండా ముక్కలకి సరిపోయినట్టుగా పసుపు పౌడర్ అయితే యాడ్ చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనము రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేయాలండి. రెడ్ చిల్లీ పౌడర్ కూడా టేస్ట్కి సరిపోయినట్టుగా, మీరు కొద్దిగా బాగా మంచి స్పైసీ తిన్నట్టుగా అయితే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. మన ఇంట్లో మనకు సరిపోయినట్టుగా అయితే ఇక్కడ స్పైసీగా చేస్తున్నానండి. ఇప్పుడు కొద్దిగా కల్లుప్పు కూడా యాడ్ చేశాను. అంటే ముక్కలకు సరిపోయినట్టుగా వేయండి, ఎక్కువ వేస్తే కనుక మళ్ళీ మరి తినలేము. సరిపోయినట్టుగా ముక్కలకు సరిపోయినట్టుగా అయితే కల్లుప్పు అయితే యాడ్ చేశానండి. ఆ తర్వాత గరం మసాలాలు, బిర్యానీ మసాలాలు ఏమేమి కావాలో అన్నీ యాడ్ చేసేసాను. కొద్దిగా ఫ్లేవర్ కోసం పుదీనా లీవ్స్ కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఇక్కడ నేను కసూరి మేతి కూడా యాడ్ చేశానండి. మొత్తానికైతే అన్ని మసాలాలు, పుదీనా, కసూరి మేతి, కొద్ది కొత్తిమీర ఇవి కూడా యాడ్ చేశాను. మొత్తాన్ని కలిపేసిన తర్వాత కొద్దిగా మనము బ్రౌన్ కలర్ వచ్చిన ఆనియన్ కూడా ఇందులో యాడ్ చేద్దాము. అందరూ పైన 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 రైస్ పైననే వేస్తారు. అలా కాకుండా ఒకసారి చికెన్లో కూడా వేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు గ్రీన్ చిల్లీ కూడా మనకు సరిపోయినట్టుగా అయితే కనుక ఇక్కడ కటింగ్ చేసి ఒక 4 మిర్చి అయితే ఇంకా యాడ్ చేశాను. ఇప్పుడు అడుగు నుండి ఒకసారి బాగా మసాలాలు ముక్క ముక్కకి పట్టేలాగా ఒక్కసారి అయితే బాగా కలిపేద్దాము. చక్కగా ఇలా కలిపితే ఉప్పు కారం మొత్తము గరం మసాలాలు అన్నీ పట్టేస్తాయి, ముక్క ముక్క బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం, అంటే నోట్లో పెట్టుకుంటే తింటూ ఉంటే జ్యూసీ జ్యూసీగా మెత్తగా అలా ఉండాలి ముక్క, ఈడిపోయినట్టు ఉండకూడదు ముక్క. ఇక్కడ వచ్చేసి మిరియాలు కొద్దిగా అయితే ఇంకా తీసుకొని కచ్చపచ్చగా దంచేసి మిరియాల పౌడర్ కూడా నేను ఇందులో యాడ్ చేసానండి. మిరియాలు వేస్తే కమ్మగా ఉంటుంది బిర్యానీ, అందుకనేసి ఇక్కడ నేను మిరియాలు కూడా యాడ్ చేశానండి. ఇక్కడ మా యూకి అయితే గుమగుమలాడిపోతుంది, బిర్యానీ ఎప్పుడు చేస్తుందో అని చూస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ రైస్ అయితే ఇంకా నాకు బాగా కరెక్ట్గా ఉడికిందండి. ఇక్కడైతే ఇంకా ఉడికిన తర్వాత రైస్ ఇప్పుడు ఒక చిన్న గిన్నె పెట్టేసి, అది హోల్ ఉన్న గిన్నె పెట్టేసానండి. అక్కడైతే ఇంకా మనకు వాటర్ అనేది వెళ్ళిపోతుంది, గంజి పైన రైస్ అనేది ఉండిపోతుంది. మనం ఇలా చేయడం కన్నా ఇంకా రైస్ వేసిన వెంటనే మళ్ళీ ఇంకా కొద్దిగా ఎల్లడుపు గిన్నెలు వేసామంటే ఇంకా బాగుంటుంది. మనం చిన్న గిన్నె ఉంది కదా, అందులోనే వేసాము. ఆ వేడిపైన ఆ రైస్ అనేది అలా ఉండిపోతుంది అనమాట. అలా కాకుండా మనము ఇంకొక గిన్నెలో అది జాలర్ గంటలు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక గిన్నెలో వేసామనుకోండి ఇంకా బాగుంటుంది పొడి పొడిగా. ఇప్పుడు ఇక్కడ కుతుకుతులాడే చికెన్లో అయితే ఇంకా నిమ్మ జ్యూస్ అయితే ఇంకా వేసానండి. లెమన్ కంపల్సరీ కావాలా కదా బిర్యానీలోకి, అందుకనేసి జ్యూస్ అయితే వేసాను. మంచి సైజు, పెద్ద సైజు 3 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. జ్యూస్ అయితే ఇంకా తీసి ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా డ్రై అయ్యేంత వరకు కొద్దిగా వెయిట్ చేద్దాము. ఎందుకంటే బాస్మతి అంటే ఇంకా జస్ట్ దమ్ అయితే ఇంకా బిర్యానీ అయిపోయినట్టుగా. అందుకనేసి మనం అంత కర్రీ ఉన్నప్పుడు వేస్తే ఇంకా మెత్తగా అయిపోతుంది. అందుకనేసి బాగా కొద్దిగా వాటర్ లాగేంత వరకు వెయిట్ చేశాను. ఆ తర్వాత ముక్కలకి కొద్దిగా అడుగున ఉన్నట్టుగా ఉంటే ఇంకా సరిపోతుంది అనేసి ఇంకా కిందికి అయితే దింపాను. ఒక ప్యాన్ అయితే ఇనుము ఉన్న ప్యాన్ అయితే పెట్టానండి. అది బాగా హీట్ ఎక్కుతుంది. ఇటు పక్క అయితే ఇంకా నేను వేసి చెప్పాను కదా, వేడి మీద ఇలాగా మనకు రైస్ అనేది కూర్చొని పోతుంది అనమాట, పొడి పొడిగా ఉండదు. మనం ఇంకా వేసిన వెంటనే ఇంకొక గిన్నెలు వేసి కొద్దిగా మ్యారేజ్లలో చూడండి మీరు, ఒక క్లాత్ తీసుకున్న క్లాత్ పైన వేసి పొడి పొడిగా వేసేసి ఫ్యాన్ వేసేస్తారు వెంటనే. ఎందుకంటే రైసు వేడి వేడి మీద ఒకదాని మీద ఒకటి పడింది అనుకోండి, అలాగా అతుక్కున్నట్టుగా ఉంటుంది అనమాట రైసు. అందుకనేసి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకొని కొద్దిగా ఇడదీసేసి పొడి పొడిగా వేస్తున్నాను అనమాట. ఆ తర్వాత దీనిపైన మంచి ఘీ అయితే కనుక యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ రైస్ వేసాను, మళ్ళీ ఘీ వేసాను. చూస్తున్నారు కదా, చూస్తూ చూస్తూనే మనకు బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ కొద్దిగా లైట్గా అయితే కనుక మంచి ఫ్లేవర్ ఉన్న పుదీనా లీవ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను కొద్దిగా లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలాగ లెమన్ జ్యూస్ వేసిన తర్వాత ఇంకా ప్లేట్ మూసేసి స్టవ్ మీద పెట్టేయడమే లేట్. చూస్తున్నారు కదా, గిన్నె అయితే స్టవ్ మీద పెట్టేసానండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా ప్లేట్ మూసేసి ఇప్పుడు దీనిపైన ఇంకా ఆవిరి బాగా పట్టేలాగా నేను మా ఇంట్లో ఉన్న చిన్న రోల్ ఉంది, ఆ రోల్ అయితే దీనిపైన పెట్టేశానండి. ఇప్పుడైతే ఇంకా మనకు ఫాస్ట్గా కుక్ అవుతుంది, మంచిగా గుమగుమలాడే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్టుగా అయితే జస్ట్ ఒక లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి, కామెంట్ అస్సలు మర్చిపోకండి. మీ ఒక కామెంట్, మీ ఒక లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ రైస్ అయితే బాగా మంచిగా దమ్ అయిపోయిందండి, పొడి పొడిగా ఉంది రైస్ కూడా. చూడండి మరి ఎంత చక్కగా ఉంది చూడండి, పొడి పొడిగా చాలా చక్కగా వచ్చేసింది. సూపర్ thanks. మీరు చూసిన వాళ్ళు మాత్రం కంపల్సరీ కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడైతే కనుక నేను వెంటనే చెంచా పెట్టేసి కలిపామనుకోండి, రైస్ అనేది బాస్మతి రైస్ ఇరిగిపోతుంది అనమాట. అలా కాకుండా కొద్దిగా కింది నుండి పై వరకు అలాగా.